మనిషి తయారు చేసిన చాలా అద్భుతాలలో ఫోన్ ఒకటి. మనం మంచిగా పరిశీలించగలిగితే, మనసు పెట్టి ఆలోచించగలిగితే, మనం రోజు వాడే మొబైల్ ఫోన్ కూడా మనకు కొన్ని జీవిత పాఠాలను నేర్పగలదు. మన చేతిలో రోజు ఇంతలా ఇమిడిపోయే ఫోన్ కూడా మనకు కొన్ని జీవిత సత్యాలను చెప్పగలదు. మనం ఎప్పుడైనా ఫోన్ గురించి ఆలోచించామా? అది మనకు ఏం నేర్పుతుంది, ఏం చెప్పగలదు అనే కోణంలో ఎప్పుడైనా మనం ఆలోచించగలిగామా? మనం రోజు ఫోన్ వాడుతూ ఉంటాం, కానీ దాని గురించి అంతగా మనం ఆలోచించకపోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఆ ఫోన్ నేర్పే జీవిత సత్యాలేంటి, జీవిత పాఠాలేంటి అనేది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం వాడే ఫోన్లో ఒక్కసారి ఛార్జింగ్ మొత్తం జీరో అయిపోయిందంటే, మనం ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయామంటే అది ఎందుకు పనికిరాని పరికరం. మనం దాని నుండి ఎటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలన్నా, కనీసం మరో వ్యక్తికి కాల్ చేయాలన్నా ఎటువంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా, నిర్జీవంగా పడి ఉంటుంది. మనం ఫోన్ని ఛార్జింగ్ పెట్టడం మర్చిపోతే ఫోన్ నుంచి పొందే ప్రయోజనాలను ఎలా కోల్పోతామో, మనం మన శరీరానికి, మన మనసుకి కూడా ఛార్జింగ్ పెట్టకపోతే దాని నుంచి పొందే లాభాలను కూడా కొన్నిసార్లు కోల్పోతాం. ఫోన్ నిరుపయోగంగా అయినట్టే మన శరీరము, మన మనసు కూడా కొన్నిసార్లు నిరుపయోగంగా, పరధ్యానంగా ఉండిపోతాయి. మరి ఫోన్కి ఛార్జింగ్ అంటే మనకు తెలుసు ఎలా పెట్టాలో. మరి మన మనసుకి, మన శరీరానికి ఛార్జింగ్ అంటే అసలు మనిషికి ఛార్జ్ చేయడం అంటే ఏంటి? మనం మన మనసుని ఛార్జ్ చేయడము అంటే ఉదయం లేవగానే కొద్దిసేపు ధ్యానం చేయడం, మంచి పుస్తకాలు చదవడం, కొందరు మంచి మిత్రులతో లేదా మంచి పెద్దవాళ్లతో కొద్దిసేపు గడపడం, నలుగురితో స్నేహపూర్వకంగా మసులుకోవడం, ఇది మనం మన మనసుకిచ్చే ఛార్జింగ్. అలాగే మనం మన శరీరానికి ఇచ్చే ఛార్జింగ్ ఏంటి? ఉదయం లేస్తూనే కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేయడం, అలా వాకింగ్ వెళ్తూ నలుగురిని పలకరించడం, ఇది మనం మన శరీరానికి ఇచ్చే ఛార్జ్. అలసిపోయిన మన శరీరం, అలసిపోయిన మన మనసు వీటి వల్ల కొద్దిగా ఎనర్జీని కూడగట్టుకుంటాయి. అప్పుడు మళ్ళీ ఉత్సాహంగా పనిచేయగలుగుతాయి. ఇక మనం ఫోన్ నుంచి నేర్చుకోవాల్సిన రెండో విషయం, మనం మన ఫోన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయకపోతే ఫోన్లోని సాఫ్ట్వేర్ని ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోకపోతే మన ఫోన్ స్లో అవుతుంది. అంటే మనం కావలసినంత స్పీడ్గా దాని నుంచి మన పనిని రాబట్టుకోలేం. అలాగే మనిషి కూడా రోజు కొత్త ఆలోచనలతో, కొత్త నైపుణ్యాలతో, కొత్త జ్ఞానంతో రోజు తనని తాను అప్డేట్ చేసుకోవాలి. లేదంటే కాలంతో పాటు మనం అప్డేట్లో లేకుండా వెనకబడిపోతాం. చూసే వాళ్ళకి ఆ వీడు వెనక కాలం వాడులే అనేలా కనిపిస్తాం. అక్షరముక్క చదవని మన నాన్నో తాతో వాళ్ళు కూడా మొబైల్ ఫోన్ని నేర్చుకొని మరీ వాడుతున్నారు. వాళ్ళు ఈ కాలానికి తగ్గట్టుగా అప్డేట్ అయి ఫోన్ వాడకాన్ని నేర్చుకుంటున్నారు. మనం కూడా అలాగే రోజు నేర్చుకోగలగాలి. మనని మనం రోజు అప్డేట్ చేసుకోగలగాలి. ఫోన్ నుంచి నేర్చుకునే మూడో విషయం, మన ఫోన్కి వైరస్ వచ్చిందంటే మన ఫోన్ మొత్తం పాడైపోతుంది. కొన్నిసార్లు అనవసరమైన లింకుల్ని ఓపెన్ చేయడం వల్ల మన డాటా అంతా వెళ్ళిపోతుంది, లేదంటే హ్యాకింగ్కు గురవుతుంది. అలా వైరస్ వచ్చినప్పుడు ఫోన్ పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మన ఫోన్కి వచ్చే వైరస్ అంటే మన చెడు అలవాట్లు, మందు తాగడం, సిగరెట్ తాగడం, ఇలా చెడు అలవాట్లు మన ఫోన్కి వచ్చే వైరస్. మరి మనం ఓపెన్ చేయకూడని లింకులు, అనవసరమైన లింకులు ఫోన్లో ఓపెన్ చేయడం అంటే మనం పనికిరాని చెడు అలవాట్లున్న స్నేహితులతో తిరగడం. అలా చేయడం వల్ల మన విలువను కోల్పోతాం. అలా చెడు అలవాట్లు ఉండడం వల్ల మన జీవితం పతనమైపోతుంది. వైరస్ వచ్చినా ఫోన్ పాడైపోయినట్టు మనం కూడా పాడైపోతాం. కాబట్టి ఫోన్ని వైరస్కి ఎలా దూరం ఉంచుతామో మనం కూడా మన చెడు అలవాట్లకి, మన చెడు స్నేహితులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. మనం ఎవరిని కలుస్తున్నాం, ఏం వింటున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం అనేది మన జీవితానికి యాంటీవైరస్ లాంటిది. ఇలాంటి ఆలోచనలు మన జీవితాన్ని పాడుగాకుండా కాపాడుతాయి. ఇక ఫోన్ నుంచి నేర్చుకోవాల్సిన నాలుగవ జీవిత సత్యం, ఫోన్లో మెమొరీ ఫుల్ అయిపోతే మనం దానిని సరిగా వాడలేం. మళ్ళీ కొత్త ఫోటో దించుకోవాలన్నా లేదా మనకు ఏదన్నా ఇంపార్టెంట్ ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నా ఇలా చాలా రకాలుగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అప్పుడు మనం కొత్త ఫోటోని తీసుకోవాలన్నా, కొత్త సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నా, కొత్త ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నా దానిలోంచి పాతది ఏదో ఒకటి తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే మన ఫోన్లో మరొక దాన్ని చేర్చగలుగుతాం. అలాగే మన జీవితాల్లో కూడా పనికిరాని గత జ్ఞాపకాలను, అనవసరమైన కోపాన్ని, అనవసరంగా బాధపడడాన్ని, ఇలా కొన్నిటిని మన మనసులోంచి డిలీట్ చేసినప్పుడు మాత్రమే మనం ప్రశాంతంగా ఉండగలం, కొత్తదాన్ని స్వాగతించగలం. అలా చేయలేకపోతే ఫోన్ హ్యాంగ్ అయినట్టు మన జీవితం కూడా హ్యాంగ్ అయిపోతుంది, నిశ్చలంగా నిలిచిపోతుంది. అందుకే ఫోన్లో అవసరం లేని వాటిని డిలీట్ చేసినట్టు మన జీవితంలో కూడా అవసరం లేని జ్ఞాపకాలను, అవసరం లేని గతాన్ని వదిలేయాలి. కొన్నిసార్లు కొందరిని క్షమించి వదిలేయాలి. అప్పుడు మాత్రమే మనం ప్రశాంతంగా ఉండగలం. అలాగే ఫోన్ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఐదవ జీవిత సత్యం, మన ఫోన్ ఎంత ఖరీదైనదైనా, మన ఫోన్ 7G phone అయినా, 6G phone అయినా, 5G phone అయినా, ఇలా ఏ నెట్వర్క్కి సపోర్ట్ చేయగలిగే ఫోన్ అయినా మనకు ఎప్పుడు లాభం అంటే మనకు మన పరిధిలో, మన ఏరియాలో నెట్వర్క్ వచ్చినప్పుడు మాత్రమే ఆ ఫోన్తో మనకు లాభం. నెట్వర్క్ అందని ఏరియాలో నువ్వు ఎంత పెద్ద ఫోన్ ఉంచినా లాభం లేదు. ఆ ఫోన్తో మనకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే మనిషి కూడా అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి పలకరిస్తూ ఉండాలి. అలాగే మన కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలి. అలాగే మన స్నేహితులతో, బంధుమిత్రులతో, అందరితో కలిసి ఉండాలి. అప్పుడు మాత్రమే మన జీవితానికి ఒక ప్రయోజనం. నెట్వర్క్ అందని ఫోన్ ఏ ప్రయోజనం లేకుండా ఒంటరిగా ఉండిపోయినట్టు ఎవరితో సంబంధ బాంధవ్యాలు కొనసాగించని మనిషి కూడా ఒంటరిగా మిగిలిపోతాడు. మనిషికి అమ్మా నాన్నల ఆశీర్వాదం, భార్యదో భర్తదో ప్రేమ, పిల్లలతో సరదా ఆటలు, వాళ్ళని బుజ్జగింపుడు, ఇలా మనిషికి సంబంధ బాంధవ్యాలు అనేటివి చాలా ముఖ్యం. అవి మన మనసుని మానసికంగా ఉల్లాసంగా ఉంచుతాయి. ఇక మనం చివరిగా చెప్పుకోవాల్సింది అతి ముఖ్యమైనది. మనం ఎన్ని చెప్పుకున్నా ఫోన్ గురించి ఎంత చెప్పుకున్నా ఫోన్ అనేది ఒక పరికరం మాత్రమే. కాబట్టి ఫోన్ని మనం వాడగలగాలి, ఫోన్ మనని వాడకూడదు. ఫోన్ మన నియంత్రణలో ఉండాలి, ఫోన్ నియంత్రణలో మనం ఉండకూడదు. అప్పుడు మాత్రమే మన జీవితంలో మనం అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోగలం. ఒక స్టూడెంట్ ఫోన్లో ఆన్లైన్ క్లాసులు విని అద్భుతంగా చదివి పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. మరో విద్యార్థి ఫోన్లో ఎప్పుడు చూసినా ఆన్లైన్ గేమ్లు ఆడి తన పరీక్షలో ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు తప్పు ఎవరిది? ఫోన్ ఉపయోగించుకున్న మొదటి వ్యక్తిదా, ఫోన్ ఉపయోగంలో ఉండిపోయిన రెండో వ్యక్తిదా? ఇందులో ఫోన్ తప్పేమీ లేదు, ఫోన్ వాడకంలో తప్పు ఉంది. కాబట్టి ఫోన్ మొదటి వ్యక్తి సరిగా వాడాడు, అనుకున్న ఫలితాలను రాబట్టుకోగలిగాడు. రెండో వ్యక్తి ఫోన్ని సరిగా వాడలేదు, కాబట్టి అనుకున్న ఫలితాలను రాబట్టలేకపోయాడు. అలాగే మనిషి కూడా మనం మన మనసుని మన అదుపులో ఉంచుకోవాలి. మనం మన మనసు అదుపులో ఉంటే మన జీవితం కూడా అనుకున్నంతగా అభివృద్ధి సాధించలేదు. కాబట్టి నీ మనసుని, నీ ఆలోచనలను నీ కంట్రోల్లో ఉంచుకొని ముందుకు నడవండి. ఇవి మనకు మొబైల్ చెప్పే జీవిత పాఠాలు. చార్జ్ చేయడం అంటే మన మనసుని ఉల్లాసంగా, ఉత్సాహంగా, శాంతిగా ఉంచడం. వైరస్కు దూరంగా ఉండడం అంటే చెడు అలవాట్లకి దూరంగా ఉండడం. అనవసరమైన లింకుల్ని ఓపెన్ చేయకపోవడం అంటే చెడు స్నేహితులకు దూరంగా ఉండడం. మన మెమొరీని, స్పేస్ని ఖాళీ చేయడం అంటే మన మనసుకి బాధ అనిపించిన కొన్ని విషయాలను అప్పటికప్పుడు వదిలేయడం. మనిషికి నెట్వర్క్ అందడం అంటే మనం మన బంధువులతో, మన సన్నిహితులతో బలమైన సంబంధాలను కొనసాగించడం. అలాగే మనిషి ఫోన్ను వాడాలి, ఫోన్ మనిషిని వాడకూడదు అని చెప్పుకున్నాం. అంటే మన మనసు మన ఆధీనంలో ఉండాలి, మనం మన మనసు ఆధీనంలో ఉండకూడదు. మొబైల్ మీ అధికారిలా కాకుండా మీ సేవకుడిలా ఎలా ఉండగలుగుతుందో మీ మనసు కూడా మీపై అధికారం చెలాయించకుండా మీకు బానిసగా ఉండగలగాలి. అప్పుడు మీరు అనుకున్న లక్ష్యాలను తొందరగా సాధించగలరు.